హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మా స్ట్రీట్లో వినాయకుడి దగ్గర మేము పూజ చేసుకున్న వీడియో అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. ఇంకా నేను పూజకి అన్నీ ఎలా రెడీ చేసుకున్నాను, ప్రసాదాలు ఏం చేశాను అనేదంతా ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇక దసరా కూడా వచ్చేస్తుంది కాబట్టి దసరా నవరాత్రుల్లో మనకి పూజకు కావాల్సినవన్నీ ఎలా సదురుకోవాలి, ఎలా ప్రిపేర్ చేయాలి అనేదంతా ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే పూజకి కావాల్సినవన్నీ నేను ముందు రోజు నైటే అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి, ఇత్తడి సామాన్లన్నీ. ఇక మనకి పూజకి మెయిన్గా కావాల్సినవి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, అలాగే తమలపాకులు, వక్కలు, పువ్వులు, అలాగే మనకి ఎండు ఖర్జూరం కూడా కావాలి. ఎందుకంటే అక్కడ నవగ్రహ పూజ కూడా చేస్తారు కాబట్టి ఎండు ఖర్జూరం కూడా పెట్టుకోండి. అలాగే రెండు ప్రమిదలు తీసుకోండి. అలాగే ఉద్దరిని, పంచపాత్ర రెండు వాటర్తో అయితే తీసుకోండి. మనకి మెయిన్గా కావాల్సినవి ఇవేనండి. మనం పూజ దగ్గరికి పూజ ప్రారంభం అవుతుంది అన్నప్పుడు మనం పసుపు వినాయకుడిని, గౌరీదేవిని అయితే చేసుకున్నాము. అలాగే తోరణాలు కూడా కట్టుకున్నాను. ఇంకా పూజ అంటే నలుగురిని పిలుచుకోవాలి కదా. మా నాకు తెలిసిన మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరినీ నేను పూజకి పిలిచి పిలవడానికి వెళ్ళాను అనమాట. ఇంకా వినాయకుడి పూజకి మెయిన్ పత్రి పూజ చేస్తారు కదా. ఇంకా నేనైతే పత్రి కోస్తున్నానండి. ఇదైతే సీతాఫలం, జామ, అలాగే దానిమ్మ అయితే కోసాను. ఇవన్నీ మా చే మా ఇంటి దగ్గర మా ఇంటి కింద ఉంటాయన్నమాట. మేము పైన ఉంటాం. ఇవన్నీ చక్కగా మొక్కల కింద ఉంటాయి. ఇవన్నీ కోసుకున్నాను. అలాగే మారేడు, ఇంకా మామిడాకులు, ఇంకా జిల్లేడాకులు, అలాగే సన్నజాజి, ఇది మా పైన ఉంటుంది కదా, ఈ సన్నజాజి కూడా కోసేసాను. ఇక రావి మర్రి కూడా కోసుకున్నాను. ఇక రావి చెట్టు చిన్నది వచ్చిందనమాట, అదైతే కోస్తున్నాను. మన అందరికీ తెలుసు, నాకు తెలిసి తులసి అయితే ఓన్లీ వినాయక చవితికి మాత్రమే పెట్టాలి, మిగతా అప్పుడు పెట్టకూడదు. ఇక గరికి కూడా కోసేసి ఇంకా అవి అన్నీ చక్కగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఇవన్నీ వాటర్ అంతా కారిపోయాక నేను కవర్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ప్రసాదాలు ప్రిపేర్ చేసేద్దాము. నేనైతే ప్రసాదం కింద కొబ్బరన్నం చేశానండి. ఇంకా వినాయకుడికి రోజు ప్రసాదాలు ఒకటే అన్నమాట. ఫస్ట్ వినాయక చవితికి అయితే చాలా ప్రసాదాలు వచ్చినాయి. పులిహార, శనగలు, అలాగే తాలికలు, ఇంకా రవ కేసరి, ఇలా చాలా వచ్చినాయి. ఇంకా సెకండ్ రోజు పులిహార శనగలు, థర్డ్ రోజు పులిహార శనగలు, ఫోర్త్ రోజు పులిహార శనగలు. ఇంకా రోజు అదే ప్రసాదం అవుతుంది కదా.
అనేసి నేనైతే కొబ్బరి అన్నం చేశాను. ఇక ఈ కొబ్బరి అన్నం అయితే నేను కేజీ అయితే చేశానండి. మీరు ఈ కొబ్బరి అన్నం కేజీ చేయాలనుకున్నప్పుడు ఈ కొలతలు అయితే ఫాలో అవ్వండి, కంపల్సరీ పక్కా కొలతలు అయితే మీకు చెప్తాను. నేను ఫస్ట్ మూడు కొబ్బరికాయలు అయితే తీసుకున్నానండి. ఇవి థర్టీ రూపీస్ పడినాయి నాకు. ఈ సైజువి త్రీ తీసుకున్నాను. ఇవైతే నేను ఫస్ట్ కూర తీసేస్తున్నాను అనమాట. నాకైతే ఈ కూర తీసేదాంతో తీయడం కొంచెం ఈజీగా అనిపిస్తుంది. మా హస్బెండ్కి అయితే దాన్ని ముక్కల కింద కట్ చేసేసి చేయి తీయడం ఈజీ అనిపిస్తుంది. ఇదైతే కూర తీసేది చాలా చిన్నది, చాలా బాగా వస్తుంది. మనకి ఇలా తీయడం వల్ల ఏంటంటే బ్రౌన్ పార్ట్ కూడా మనం కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే ఆ బ్రౌన్ పార్ట్ అలా ఉంచేసేయచ్చు అనమాట. నాకు దీంతోనే ఈజీ అనిపిస్తుంది. ఇక మా చిన్నప్పుడైతే కొబ్బరి కూర తీసేది పెద్దది ఉండేది, దాన్ని సన్సైడ్ మీద పెట్టేవాళ్ళం అన్నమాట. అంత పెద్దది ఉండేది, రౌండ్గా ఉండేది. మనం కూర్చొని ఒక పీటలా ఉంటుందన్నమాట. మనం కూర్చొని చక్కగా దాన్ని కొబ్బరి చిప్పని అలా రౌండ్గా పెట్టి తిప్పుతూ ఉంటే కొబ్బరి కూర అంతా కిందకు వచ్చేస్తుంది, భలే ఉంటుంది. అదొక గేమ్లా ఉండేదన్నమాట. ఇంక ఇప్పుడు అంత పెద్ద పెద్దవి లేవు, అంత పెద్దవి పెట్టే ప్లేసు లేదు. ఇంకా ఇలా చిన్న చిన్నవి వచ్చేసినాయి కాబట్టి వీటితో అడ్జస్ట్ అయిపోవడమే. ఇంకా ఇప్పుడు నేను ఎలా తీసానో అలాగా నేను రెండు కొబ్బరికాయలు అయితే ఫుల్గా ఇలా కొబ్బరి కూర తీసేసానండి. ఒక కొబ్బరికాయ అయితే తీయలేదు. ఇదైతే రెండు కొ రెండు కొబ్బరికాయలు తురుము అనమాట. ఇంకా మిగతా కొబ్బరికాయ ఏం చేసాను అనేది నేను తర్వాత చెప్తాను. ఇప్పుడైతే దీన్ని వాటర్ వేసి చక్కగా ఫిల్టర్ చేసేసుకొని కొబ్బరి పాలు అయితే తీసేస్తున్నాను. ఇలా స్ట్రెయిన్ చేసేసి నేను ఓ కొంచెం వేసుకున్నాను కదా కొబ్బరి, అదంతా నేను ఒక్కొక్క ఒక్కొక్క ట్రిప్లో నేను వేసిన కొబ్బరి త్రీ టైమ్స్ అయితే కొబ్బరి పాలు తీసానండి. ఫస్ట్ టైం అయితే ఇలా స్ట్రెయిన్ చేసేసి మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ కొబ్బరి వేసి మళ్ళీ పాలు తీసి మళ్ళీ స్ట్రెయిన్ చేశాను. ఇక మళ్ళీ ఈ కొబ్బరి పాలంతా తీసేసాక మళ్ళీ థర్డ్ టైం కూడా తీసాను. పాలు ఎంత తీస్తున్నా చిక్కగానే వస్తున్నాయి కానీ పలచగా మాత్రం రాలేదన్నమాట. ఇక నెక్స్ట్ థర్డ్ టైం కూడా తీసినప్పుడు కొబ్బరి తక్కువైంది, అలాగే పాలు కొంచెం ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఇలా నేను మొత్తం కొబ్బరి అంతా ఇలా మూడు సార్లు అయితే తీసేసాను. ఆ కొబ్బరి పాలన్నీ కూడా నాకు ఇన్నొచ్చినాయి.
ఈ కొబ్బరి అన్నంలో.
ఓన్లీ కొబ్బరి పాలు తీయడం అనేది ఒక్కటే కొంచెం పెద్ద ప్రాసెస్ అనమాట. కొంచెం ఓపిక చేసుకుంటే కొబ్బరి పాలు తీసేసుకున్నామంటే మిగతాదంతా చాలా ఈజీ అయిపోతుంది. నేను మొత్తం కొబ్బరి అంతా తీసేసుకున్నాను కదా, పాలు అయితే మొత్తం ఫుల్గా వచ్చినాయి అన్నమాట. ఇక ఇదైతే కొబ్బరి తురుము. ఈ కొబ్బరికాయ ఒక కాయ తీయలేదన్నాను కదా, అదైతే తురుము తీసి ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. ఇంకా మిగతాది మనం కొబ్బరి పాలు తీసేయంగా వచ్చిన పల్ప్ అయితే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న దాంతో మనం స్వీట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొబ్బరి పాలు రెడీ అయిపోయినాయి కదా. నా నేనైతే కేజీ చేస్తున్నా అన్నాను కదా, ఈ ప్రెషర్ కుక్కర్ అయితే కేజీ ఫుల్ అయిపోతుంది అనమాట. అందుకని నేను హాఫ్ కేజీ హాఫ్ కేజీ చేస్తున్నా. ఇది ఒక్కొక్క గ్లాసు పావు కేజీ అనమాట. టూ గ్లాసెస్ వేస్తున్నా, అర కేజీ. టూ టైమ్స్ చక్కగా వాష్ చేసుకొని ఇందులో త్రీ గ్లా త్రీ గ్లాసెస్ అయితే కోకోనట్ మిల్క్ వేసాను. అలాగే వన్ గ్లాస్ వాటర్ వేసాను. టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ మనకి మనం వేసుకుంటాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసేసి అలాగే మూత అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫోర్ విజిల్స్ అయితే పెట్టేశానండి. ఈ ఫోర్ విజిల్స్ వచ్చేసాక దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా తీసేసాక నేనైతే ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేస్తున్నాను. మీకు ఒకసారి అంటే పెద్ద బౌల్ ఏమన్నా ఉంటే మనం ఒకసారి కుక్ చేసేసుకోవచ్చు. నా దగ్గర లేదు అనేసి నేను ఇలా చేశాను అనమాట. మనకి రైస్ కుక్కర్లు ఉంటాయి కదా, మనం అందులో కూడా కుక్ చేసుకోవచ్చు. కాకపోతే రైస్ కుక్కర్ ఉంది కానీ నాకు కింద చాలా అడుగు పట్టేస్తుంది అనేసి నేను అది యూజ్ చేయకుండా ఇలా ప్రెషర్ కుక్కర్లోనే అయితే తీసేసాను. ఇప్పుడు మనం కుక్కర్లో వండుకున్నది ఎప్పుడైనా సరే చల్లారే కొద్దీ బిగిసిపోతుంది, గట్టిగా గడ్డ కింద అయిపోతుంది కదా. అందుకని వేడిగా ఉన్నప్పుడే అంతా ఒకసారి మిక్స్ చేశారంటే మనకి రైసు పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను దీన్ని ఒక పెద్ద బౌల్లో వేసేసుకుంటున్నాను. దీన్ని మేము బేసిని అంటాము. ఇందులో అయితే వేసేస్తున్నాను. అంతా చక్కగా వేసి అంతా ఒకసారి మిక్స్ చేసి కొంచెం చల్లారబెట్టేసేయండి. ఇంకా మళ్ళీ ఇంకా నేనైతే ఇప్పుడు హాఫ్ కేజీ రైస్ వండాను కదా, ఇంకో హాఫ్ కేజీ రైస్ మళ్ళీ వండేస్తున్నాను. అలాగే టూ గ్లాసెస్ రైస్ వేసుకొని త్రీ గ్లాసెస్ కొబ్బరి పాలు, అలాగే వన్ గ్లాస్ వాటర్ వేసాను. ఇంకా నేను తీసుకున్న కొబ్బరి పాలు కరెక్ట్గా సరిపోయినాయండి. త్రీ గ్లాసెస్ కొబ్బరి పాలు అలాగే వన్ గ్లాస్ వాటర్ వేసి ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసేసి లిడ్ క్లోజ్ చేసేసి మళ్ళీ అగైన్ ఫోర్ విజిల్స్ అయితే పెట్టేశాను. ఇక ఫోర్ విజిల్స్ వచ్చేసాక నేను మళ్ళీ ప్రెషర్ అంతా పోయాక నేను మళ్ళీ దీన్ని అంతా చక్కగా గరిటతో అంతా మిక్స్ చేసి ఇప్పుడు ఆ రైస్ని కూడా ఈ రైస్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా యాడ్ చేసేసాను కదా, ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే సాల్ట్ వేస్తే రైస్కి చక్కగా పడుతుంది. ఇలా సాల్ట్ వేసి ఇందులో అయితే నేను ఒక గుప్పుడు కొత్తిమీర అయితే వేసేస్తున్నానండి. మనకి కొత్తిమీర ఫ్లేవర్ ఈ కోకోనట్ రైస్లో చాలా బాగుంటుంది. అలాగే వన్ ఒక కొబ్బరి తురుము తీసాను కదా, ఒక కొబ్బరికాయ, ఆ తురుమంతా కూడా యాడ్ చేసేసి చక్కగా అంతా మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే కొబ్బరి తురుము అంతా వేసాం కదా, అది ఈవెన్గా మొత్తం రైస్ అంతా కలవాలి కాబట్టి అంతా చక్కగా మిక్స్ చేసేయండి. ఇప్పుడైతే రైస్ ప్రిపేర్ అయిపోయింది కాబట్టి దీనికి ఇప్పుడు నేను తాలింపు పెట్టేస్తున్నానండి. ఇంకా ఈ కోకోనట్ రైస్ అయితే దేవుడికే కాదు భక్తులకు కూడా తెగ నచ్చేసింది అనమాట. అందరూ చెప్పారు చాలా బాగుంది, చాలా బాగుంది, ఎలా చేసావు అని కూడా అడిగారు. అందరికీ నచ్చేసింది. పిల్లలైతే ఇంకా చాలా ఇష్టంగా తినేశారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇప్పుడైతే దీన్ని తాలింపు పెట్టేసుకుంటే మనకి కోకోనట్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను కొంచెం ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకున్నా, అలాగే నూనె వేసుకున్నా. ఇప్పుడైతే అన్ని పోపు దినుసులు వేసేసుకుందాం. ఫస్ట్ అయితే లేటుగా ఫ్రై అయ్యేవి వేసుకోవాలి కదా, పల్లీలు మనకి కొంచెం టైం పడుతుంది కాబట్టి పల్లీలు శనగపప్పు ఫస్ట్ వేసేసేయండి. అలాగే కొంచెం మినపగుళ్ళు కూడా వేసేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం మిగతావి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మినుములు కూడా మినప మినపగుళ్ళు కూడా వేసేసి నేను అంతా చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక నేను ఇందులో అయితే కొంచెం షాజీరా యాడ్ చేస్తున్నానండి. ఇదైతే షాజీరా, ఇది కొంచెం వేసేసి అలాగే జీలకర్ర కూడా కొంచెం వేసాను. ఒక టూ స్పూన్స్ అయితే వేసాను, రెండు కలిపి ఒక త్రీ స్పూన్స్ వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆవాలు వేసి అంతా చక్కగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయ్యి అన్నాక ఇందులో నేను కాజు కూడా వేసేస్తున్నాను. ఈ కాజు కూడా వేసి అలాగే మిరియాలు కూడా వేసేసాను. మీరు మిరియాలు దంచి వేసుకోవచ్చు, లేకపోతే మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యాక ఇందులో అయితే నేను కరివేపాకు అలాగే పచ్చిమిర్చి ఎండుమిర్చి వేస్తున్నాను. నేనైతే కొంచెం తక్కువ వేసానండి, ఎందుకంటే అందరూ కారం తినకపోవచ్చు కదా ఎక్కువ. ఇక ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యాక నేను ఈ తాలింపుని తీసుకుని వెళ్ళి రైస్లో అయితే వేసేసాను. అంతా చక్కగా మిక్స్ చేసేస్తే మనకి ఎంతో రుచికరమైన కొబ్బరి అన్నం అయితే రెడీ అయింది. మనం కేజీ కొలత కేజీ చెయ్యాలన్నప్పుడు ఈ కొలతలు ఫాలో అవ్వండి, మీకు కొబ్బరి అన్నం చాలా బాగా కుదురుతుంది. మీరు కావాలంటే ఇందులో తాలింపులో ఇంగువ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇంగువ వేయకు వేయకపోవడం బాగుంటుంది అనిపించింది నాకైతే. నేను ఇంగువ స్కిప్ చేసేసి మిగతావన్నీ వేసి ఒక బాక్స్లోకి అయితే తీసేసి పైన కొత్తిమీరతో గార్నిష్ చేసి మూత పెట్టేశాను. అలాగే రెండు ప్రసాదాలు అన్నాను కదా, ఇదైతే స్వీట్ బూందీ నేను బయట షాప్ నుంచి తెప్పించేసానండి. ఇక పానకం చేస్తాను, వడపప్పు నానబెట్టేశాను. ఇప్పుడైతే నేను అయితే చేసేస్తున్నానండి.
చలివిడి
మనం చలివిడి చేసినప్పుడు ఫస్ట్ కొంచెం వాటర్లో బెల్లం మనకి ఎంత కావాలో అంత నానబెట్టేసుకున్నామంటే బెల్లం అంతా చక్కగా కరిగిపోతుంది. అప్పుడు మనం ఫాస్ట్గా చలివిడి చేసేసుకోవచ్చు. అలాగే పంచామృతాలు కూడా రెడీ చేసేసాను. ఇంకా అన్ని పనులు అయిపోయాక నేను కూడా చక్కగా రెడీ అయిపోయి వినాయకుడి మండపం దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. అన్నీ చక్కగా తీసుకొని ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. మాకు చాలా దగ్గరలో అన్నమాట వినాయకుడిని నిలబెట్టింది, అక్కడికైతే వెళ్ళిపోయాము. మేమైతే ఫ్రైడే థర్టీన్త్న అయితే చేయించుకున్నామండి.
పూజ.
వినాయక నవరాత్రులకి మనం ఒకరోజు పూజ చేయించుకున్నా లేకపోతే వినాయకుడిని ఇస్తామని మొక్కుకుంటారు కదా, మేము ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా విగ్రహాన్ని ఇచ్చామన్నమాట. అలా మొక్కుకున్నా లేకపోతే వినాయకుడికి ఏ లడ్డు, వినాయకుడి లడ్డు పాడినా సరే చాలా కలిసి వస్తుందండి. ఇది అందరికీ తెలుసు, చాలా మంచి జరుగుతుంది అనేసి.
ఆ వినాయకుడి దయ వల్ల పూజ అంతా చాలా బాగా జరిగిందండి. ఆ రోజు శుక్రవారం కదా, నేను అందరికీ పసుపు బొట్టు ఇద్దామనేసి తాంబూలం అది ఇద్దామని ఆ పసుపు కూడా కొంచెం వాటర్లో మిక్స్ చేసి అయితే తెచ్చుకున్నాను. అలాగే అరటిపళ్ళు కూడా తీసుకున్నాను. ఇక దీపారాధనలు అయితే మనం దేవుడికి దీపారాధన చేశాక ఈ దీపారాధనలు ఇంటికి తీసుకెళ్ళి మనం పూజ షెల్ఫ్లో కానీ పూజ రూమ్లో కానీ పెట్టుకోవాలన్నమాట. చాలా మంచిది. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఆ పూజ అంతా అయ్యేసరికి నైన్ అలా అయిపోయింది అనమాట. ఎయిట్ థర్టీ అలా నైన్ అయిపోయింది. ఈ పూజారి గారు అయితే చాలా బాగా చేయించారు పూజ. ఇక పూజ లాస్ట్లో అన్నమాట ఇది ప్రసాదం ఇచ్చారు. ఇంకా దక్షిణ ఇచ్చి దక్షిణ తాంబూలాలు మనం పంతులు గారికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటాం కదా. ఇంకా ఇప్పుడైతే నేను అందరికీ పసుపు బొట్టు ఇస్తున్నానండి. శుక్రవారం పసుపు బొట్టు ఇవ్వడానికి చాలా మంచిది కదా అనేసి నేను అనుకున్నాను. అలాగే నేను అరటిపళ్ళు కూడా అన్నీ తీసుకెళ్ళాను. ఒక టూ డజన్ అయితే అరటిపళ్ళు తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోయినాయి అన్నమాట. ఇంకా ఫ్రైడే పసుపు బొట్టు ఎవరు కాదంటారు చెప్పండి, అందరూ వచ్చి చక్కగా పసుపు బొట్టు తీసుకున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా తమలపాకులు అయిపోయినాయి అనేసి తమలపాకులు ఇవ్వలేదు, అంతే. స్టార్టింగ్ అందరికీ ఇచ్చాను.
సక్సెస్ఫుల్గా అయితే మా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇక దీపారాధనలు తీసుకొచ్చి దేవుడి షెల్ఫ్లో పెట్టేశాను. ఇంకా నేను మా హస్బెండ్ వచ్చి దండం పెట్టుకున్నాము. ఇలా మా పూజ అయితే ఎంతో చక్కగా జరిగింది. ఆ దేవుడు ఆశీర్వాదం మా మీద అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఈ రోజుకైతే వీడియో అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.